Rayadurgam పట్టణంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా శివాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. బళ్ళారి రోడ్డులోని భక్త మార్కండేయ స్వామి దేవాలయంలో గౌరీ పూజతో ప్రత్యేక అలంకరణలో భక్తులకు కనువిందు చేశారు. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా తెల్లవారుజామునే ఆలయంలో స్వామివారికి పంచామృత అభిషేకం, రుద్రకవచాభిషేకాలు చేపట్టి స్వామివారిని విశేషంగా అలంకరించి మంగళ నైవేద్యాలు అందించారు. వందల సంఖ్యలో భక్తులు ఆలయాలకు విచ్చేసి కోటి దీపారాధన చేసి స్వామివారిని దర్శించుకుని వారి వారి మొక్కులను చెల్లించుకున్నారు. కార్తీక మాసంలో ప్రత్యేకించి పౌర్ణమి రోజున స్వామివారిని దర్శించుకుని దీపారాధన చేసిన వారికి సకల శుభాలు, కోరిన కోర్కెలు ఆ మహాదేవుడు నెరవేరుస్తారని భక్తుల నమ్మకం. ఓం నమఃశివాయ అంటూ శివుడి నామస్మరణతో శివాలయాలు మార్మోగాయి.
మెల్ల కదా, కొంచెం నిదానం.
నమస్కారం, నా పేరు దేవరకొండ వైష్ణవి. కార్తీక మాస కార్తీక పౌర్ణమి సందర్భంగా శ్రీ భక్త మార్కండేశ్వరి స్వామి దేవాలయం నందు కేదారేశ్వరి గౌరీ వ్రతం జరిపించడం జరిగినది. ఈ సంవత్సరం 17వ సంవత్సరం ఈ వ్రతం ప్రారంభించి ప్రతి ఏటా లాగే ఈ ఏటా కూడా భక్తులు తండోపతండాలుగా వచ్చి అమ్మవారికి హారతులు, చక్కెర హారతులు అండ్ కలశాలు సమర్పించి అమ్మవారి కృపకు పాత్రులైనారు. అమ్మవారి తీర్థ ప్రసాదాలతో భక్తులు ప్రసాదాలు స్వీకరించి తమ మొక్కులు చెల్లించుకున్నారు.